మీరు మోడల్స్ గురించి ఆసక్తికరమైన విషయాల కోసం చూస్తున్నారు. ఇది చాలా విషయాలను సూచిస్తుంది. నేను ఫ్యాషన్ మోడల్స్, AI మెషిన్ లెర్నింగ్ మోడల్స్ మరియు ఫిజికల్ స్కేల్ మోడల్స్ గురించి కొంచెం మాట్లాడతాను. ఫ్యాషన్ మోడల్ అంటే ఏమిటి? 19వ శతాబ్దంలో చార్లెస్ ఫ్రెడరిక్ వర్త్ భార్యగా మొదలైంది. సూపర్ మోడల్ యుగం 1980ల చివరలో ప్రారంభమైంది.
Hello AI facts, please subscribe.
ఇది ఫ్యాషన్ మరియు పాప్ సంస్కృతిని కలిపింది. ఏఐ మోడల్ అంటే ఏమిటి? ఇది డేటాపై శిక్షణ పొందిన computer program. AI model over fitting అంటే ఏమిటి? ఇది శిక్షణ డేటాను బాగా నేర్చుకోవడం, కానీ కొత్త డేటాపై బాగా పనిచేయడం కాదు. భౌతిక స్కేల్ నమూనాలు డిజిటల్ యుగంలో కూడా అవసరం, ఎందుకంటే అవి స్పష్టమైన అవగాహనను అందిస్తాయి. ఈ వాస్తవాలు మీకు ఆసక్తికరంగా ఉన్నాయని ఆశిస్తున్నాను.